గూడూరు రమణారెడ్డి కాశీనాయనకు అనుగ్రహపాత్రుడు. ఒకనాడు అతడు పెద్దకందుకూరు వీధిలో నడుస్తుండగా శత్రువులు అతడిపై ఈటలతో దాడి చేయడానికి వచ్చారు. ఆ క్షణమే నాయన అక్కడ ప్రత్యక్షమై ఆ దుండగులను తరిమికొట్టి రమణారెడ్డిని కాపాడారు. కృతజ్ఞతతో రమణారెడ్డి కాశీనాయన గరుడాద్రి కొండపై గుడి కట్టించదలచారని తెలిసి తన పొలము ఇళ్లు అమ్మి ఆలుబిడ్డలతో సహా గరుడాద్రి కొండపై ఉంటూ గుడి నిర్మాణం పూర్తి చేయించి అక్కడే ఇల్లు కట్టుకున్నాడు. స్వామి పటాన్ని తన దేవతార్చనలో పెట్టుకున్నాడు. నాయన శిలా విగ్రహం చెక్కించాడు. విగ్రహం చెక్కుతుండగా ఆ మూర్తి చెయ్యి మణికట్టు వద్ద ఒక బిచ్చ ఎగిరిపోయింది. అది చూచిన కాశిరెడ్డి నాయన, నా చేతికేదో దెబ్బ ఉందయ్యా రమణారెడ్డి అన్నారు. నాయన ఒక అర్ధరాత్రి పోరమావిళ్ల పోలీస్ స్టేషన్ ముందు నుండి పోతుంటే పోలీసు జవాను స్టేషన్లోనికి నడవమన్నాడు. నాయన నిరాకరిస్తే పోలీసు లాఠీతో చేతిపై బాదాడు. మణికట్టు ఎముక చెట్లింది. కొన్ని రోజులకు నయమైంది.